కూటమి ప్రభుత్వం నిర్ణయాలు సరికాదని ప్రజలు మండిపడుతున్నారు.
కూటమి ప్రభుత్వం నిర్ణయాలు సరికాదని ప్రజలు మండిపడుతున్నారు. విజయనగరం జిల్లా రాజాంలోని రేషన్ డిపోల వద్ద సర్వర్లు మొరాయించడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని ఎండలో పడిగాపులు కాస్తున్న లబ్ధిదారులంతా ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఎండీయూ వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ సరఫరా చేయడం బావుందని, నేడు పాత పద్ధతిలో డిపోల వద్దకు వచ్చి రేషన్ బియ్యం తీసుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే కూటమి నాయకులు ప్రారంభోత్సవం చేసిన కొన్ని క్షణాల్లో దుకాణాలు మూతపడటం, మరికొన్ని డిపోలకు రేషన్ స్టాక్ లేకపోవడంతో లబ్ధిదారులంతా వెనుతిరగాల్సి వచ్చింది.
ఇంటికి వచ్చి ఇచ్చిందే బాగుంది అని చెప్పాలి.
ఆ, ఇంటికి వచ్చి వచ్చింది బాగుంది.
ఇప్పుడు ఇక్కడికి వస్తే మరి కదా లైన్లో నిలబడటమే, ఏమి పేషెంట్కే మరి ఆవిడ పేషెంటే
ఇగో దిగ ఇలాగే ఎండలు పడి గిండలు పడి మరి మేము ఎక్కడ జోన్సపోతే ఏడు చేస్తాం, పడిపోతే ఏడు చేస్తాం.
మరే.
జోపు ఇసురు ఉన్నది. ఈ ఎండలో వచ్చి ఈ బియ్యానికి వస్తే మరి అంతే సంగతులు. అందుకే అక్కడికి పీగా ఇచ్చిస్తే మేము అలాగ ఇడిపించుకుంటాం.
నా పేరు తిరునారు. మాకు రాజా బియ్యం రైస్ ఎక్కడికి వస్తాను. మాకు ఎన్నాళ్ళు తాళకాడ తెచ్చిచ్చారు, ఇప్పుడు లేదు.
అంటే మీకు ఏది సులభం అనిపిస్తుంది?
మాకు మరి ఇంటికాడ తెస్తే సుఖము. మరి లేదు.